Hi hello friends, welcome back to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక మిత్ర లక్ష్మీ మాట వినుకోకుండా మనం ఫారెస్ట్ ఏరియాకి వెళ్ళాల్సిందే అని చెప్పేసి పట్టుపట్టి చివరాఖరుకు లక్ష్మీని అయితే ఎంత అర్ధరాత్రి అయినా ఆ ప్లేస్కి అయితే తీసుకుని వెళ్తారు కదా. ఇక మిత్ర పూర్తిగా లక్ష్మితో ఎంతో ప్రేమతో మాట్లాడుతూ ఉంటాడు. లక్ష్మి ఎంత ఆనందంగా ఉందో కదా, ఎంత ప్రశాంతమైన వాతావరణంలాగా అనిపిస్తుందో. ఈ చీకటిలో ఆ చందమామ కొంచెం కొంచెం వెన్నెల కురిపిస్తూ ఉండటంతో ఇప్పుడు నీకు ఏమనిపిస్తుంది అని అనగానే, ఏమనిపిస్తుంది, ఏమీ అనిపించటం లేదు అని చెప్పేసి లక్ష్మి అంటూ ఉంటే, నా పక్కన నా భార్య ఉంది, ఈ ప్రపంచంలో ఇంతకు మించిన సంతోషం ఆనందం ఇంకేముంటుంది అనిపిస్తుంది నాకైతే అని చెప్పేసి మిత్ర పూర్తిగా మారిపోయి లక్ష్మితో చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. ఇక ఇద్దరు కూడా ఎంతో ఆనందంగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండంగా మనీషా వచ్చేసి రౌడీ వాళ్ళకైతే ఫోన్ చేస్తుంది కదా, వాళ్ళేమో లిఫ్ట్ చేయకపోవటంతో మనీషా వచ్చేసేసి ఏంటిది ఇలా జరిగింది, అప్పుడు మిత్రకేమైనా జరిగితే మళ్ళీ నేనే బాధపడాలి, అనవసరంగా ఈ రౌడీ వాళ్ళని నమ్ముకున్నాను అని చెప్పేసి అనుకుంటూ తాను ఇంట్లో వాళ్ళ అమ్మతో అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే, బేబీ నీకు కోపం వస్తే రావచ్చు, ఒక విషయం చెప్పమంటావా, మిత్ర ఒకప్పుడు నిన్ను ప్రేమించాడని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ మిత్ర నిన్ను ఎప్పుడూ ప్రేమించలేదు బేబీ. మిత్ర నీ కళ్ళ ముందే లక్ష్మిని పెళ్లి చేసుకున్నాడు. పోనీ అప్పుడంటే వాళ్ళ అమ్మ మాట ప్రకారం చేసుకున్నాడు అనుకోవచ్చు, కానీ ఇప్పుడు ఒక పక్కన నువ్వు, మరో పక్క లక్ష్మి ఉండంగా నిన్ను పక్కన పెట్టేసి లక్ష్మిని పెళ్లి చేసుకుని ఇప్పుడు ఏకంగా హనీమూన్కి కూడా వెళ్ళాడంటే దాని అర్థం ఏంటి? నువ్వు అంటే ఇష్టం లేదు అని, తన మీద ఎక్కువ ప్రేమ ఉంది అని ఇప్పటికైనా అర్థం చేసుకో మిత్ర. ఈ గొడవలన్నీ వదిలేసేసే ఒక మంచి అబ్బాయిని చూసి నీకు పెళ్లి చేస్తాను బేబీ, హ్యాపీగా అందరి ఆడపిల్లల్లానే లైఫ్ని ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా ఉండు అని అనగానే, మామ్ నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను? ఈ మనీషా అంటే అందరిలాంటి ఆడపిల్ల కాదు, నేను ప్రేమించి నేను జీవితం పంచుకోవాలి అనుకున్న నా మిత్ర లక్ష్మితోటి ఉండటం నేను భరించలేను. కాబట్టి నా స్థానంలోకి వచ్చిన లక్ష్మిని నేను అంత తొందరగా క్షమిస్తాననుకుంటున్నావా? తనని తిరిగి రాని లోకాలకు పంపించడమే నా ధ్యేయం అని చెప్పేసి అనగానే, ఒక మిత్ర దక్కించుకోవటం కోసం ఎంతమంది ప్రాణాలు తీయటానికి ప్లానులు చేస్తావు బేబీ, నిన్ను చూస్తుంటుంటే నాకు చాలా భయంగా అనిపిస్తుంది. ఇలా రోజు రోజుకి రోజు రోజుకి వైలెంట్ అయిపోతే మిత్ర నిన్ను ప్రేమిస్తాడా? కనీసం నీ నీడ కూడా తగలకూడదు అని అనుకుంటాడు అని చెప్పేసి అనగానే, మామ్ నైట్ అయింది, నువ్వు నిద్రపో, ఎందుకంటే రేపు మార్నింగే అక్కడ దీక్షితులు గారికి ప్లాన్ చేయాలి.
నువ్వు పడుకో మమ్మీ, అందుకని మళ్ళీ అరవింద్ ఆంటీతోటి మాట్లాడి ఏదో రకంగా కన్నీళ్లు పెట్టుకుని ఆ ఇంట్లోనే ఉంటాను. ఆ ఇంట్లో ఉంటే దేవయాని ఆంటీ నాకు ఫుల్ సపోర్ట్ చేస్తుంది, నీలాగా డిస్కరేజ్ చేసి కిందకి రాగదు, అర్థమవుతుందా అని అనగానే, అవునవును నువ్వు నా కన్న కూతురువే కాబట్టి నాకు నీ మీద ప్రేమ ఉంటుంది, నా కూతురు బాగుండాలని కోరుకుంటున్నాను, ఇక ఏం చెప్పినా నీ ఇష్టమే అని చెప్పేసి వాళ్ళైతే నిద్రపోతూ ఉంటారు. ఇక మిత్ర లక్ష్మి ఇంతకాలం ఒకటే అయితే అవలేదు కదా. చివరాఖరకు లక్ష్మి మిత్రతోటి ఎటువంటి సంబంధం లేకపోయినప్పటికీ కూడా ప్రెగ్నెంట్ అని అబద్ధం అయితే ఆడేస్తుంది. కానీ ఈసారి మాత్రం ఇక వీళ్ళు ఒక స్పెషల్ లొకేషన్లో అయితే వీళ్ళ హనీమూన్ అయితే జరుగుతుంది. లక్ష్మీ మిత్రల ఫస్ట్ నైట్ అయితే జరుగుతుంది. ఒకరికి ఒకరు ఎంతో సంతోషంగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అయితే ఈ విషయం ఇక తన మేనల్లుడు ద్వారా ప్రవీణ్ మిట్టల్ అయితే తెలుసుకుంటాడు. ఈ విషయం తెలుసుకున్న ప్రవీణ్ మిట్టల్, అవునా, మరి నాకు ఇంత ఆలస్యంగా చెప్తున్నావేంటి? కాబట్టి ఆ చిమ్మ చీకటిలో వెనక నుంచి ఎవడు పొడిచినా ముందు నుంచి ఎవడు కొట్టినా ఏమీ అర్థం కాదు, కాబట్టి ఆ రౌడీలను పిలు అని చెప్పేసేసి రౌడీలను అయితే పిలుస్తారు. పిలవంగానే చింతపల్లి ఫారెస్ట్ ఏరియాలో ఒక జంట ఉన్నారు కదా అని అనంగానే, అదేంటి సార్ అని చెప్పేసి అంటూ ఉంటే, నాకు తెలుసు మనీషా మీకు పని చెప్పింది అని, మనీషా చెప్పిన పని చేయలేకపోయి ఉంటారు, కానీ ఇప్పుడు నేను చెప్తున్నాను కాబట్టి నేను డబ్బు ఎక్కువ ఇస్తున్నాను, మీరు ఆ పని చేసి తీరాల్సిందే. ఒకవేళ మీకు మాత్రం ఆ పనిలో మీరు దొరికిపోయారే అనుకోండి, చివరాఖరికి ఎవరి పేరు చెప్పాలో తెలుసు కదా, మనీషా పేరే చెప్పాలి, ఎందుకంటే ఫస్ట్ మిమ్మల్ని మీట్ అయింది మనీషా కాబట్టి అని అనగానే, సరే సార్ అలాగే మీరు చెప్పినట్టే చేస్తాం అని చెప్పేసి అనగానే, సరే అయితే జాగ్రత్త అని చెప్పేసి ఆ రౌడీల్ని అయితే పంపిస్తారు. అబ్బబ్బా ఇదేదో భలే ఆఫర్రా ఉందిరా, కాకపోతే మనీషా వచ్చి లక్ష్మీ ప్రాణాలు తీయమని అంటుంది, ఈసారి వచ్చి మిత్ర ప్రాణాన్ని తీయమని అంటున్నారు. ఎవరిని ప్రాణాలు తీసినా మనకు మాత్రం బెనిఫిట్టేరా, పదండ్రా పదండి, మళ్ళీ వెలుతురు రాకముందే ఉదయం అవ్వకముందే వెళ్దాం అని చెప్పేసేసి రౌడీలు వెళ్తూ ఉంటారు. ఇలా రౌడీలు వెళ్తూ ఉండంగా ఇక ఆ చీకటిగా ఉంటుంది కదా అడవి ప్లేస్ అంతా కూడా ఫారెస్ట్ ఏరియాలో, ఒక్కసారిగా సౌండ్లు అయితే వినిపిస్తూ ఉంటాయి. మిత్ర మీదకు అటాక్ చేయబోతూ ఉండగా లక్ష్మి ఒక్కసారిగా వాళ్ళ కత్తిని గట్టిగా పట్టుకోవటంతో రౌడీలు సైతం షాక్ అయిపోతారు. ఇక వెంటనే మిత్ర వాళ్ళను ఒక్కసారిగా ఒక్కసారి చెప్తే మీకు బుద్ధి రాదు ఏంట్రా అని చెప్పేసి ఫైట్ అయితే వాళ్ళని చేస్తూ ఉంటాడు. వాళ్ళను చితక్ కొడుతూ ఉంటారు. ఈ లోపల ఒకడి ఫోన్ వచ్చేసేసి కొడుతున్నప్పుడు కింద పడిపోతుంది. వాళ్ళందరూ పరుగు పరుగున పరుగు పరుగున మిత్ర చేతిలో తన్నులు తిని చివరాఖరకు వెళ్ళిపోతారు. మిత్రగారు, అసలు మన మీద ఇలా ఎవరండి చేసింది? మనం ఈ ప్లేస్కి వస్తామని మనకి లాస్ట్ మినిట్ దాకా తెలియదు కదా, ఇంత ఫాస్ట్గా మన మీద కక్ష కడుతున్న వాళ్ళు ఎవరో నాకైతే అర్థం కావటం లేదు అని అనగానే, వాడి ఫోన్ ఇక్కడే ఉంది కదా, పడేసి వెళ్ళిపోయాడు కదా, వాడి డీటెయిల్స్ ఏమైనా దొరుకుతాయేమో చూద్దాం, 1 మినిట్ లక్ష్మి అని చెప్పేసి మిత్ర ఫోన్ అయితే ఓపెన్ చేస్తాడు. అందుట్లో వచ్చేసేసి లాస్ట్ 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 కాలింగ్లో మనీషా నెంబర్ అయితే కనిపిస్తుంది. ఒక్కసారిగా మిత్ర స్టన్ అయిపోతాడు. మిత్రగారు ఏమైంది, ఎందుకలా ఆశ్చర్యపోతున్నారు అని అనగానే వీళ్ళ ఫోన్లో మనీషా ఫోన్ నెంబర్ ఉంది అని అనగానే నాకు అర్థమైంది మిత్రగారు, మీరు నన్నే మళ్ళీ పెళ్లి చేసుకున్నారు కదా, అందుకని ఆ మనీషా నా మీద టార్గెట్ చేసినట్టు ఉంది అని అనగానే నిన్ను టార్గెట్ చేస్తే వాళ్ళు నా మీదకెందుకు కత్తిదాడి చేసినట్టు అని చెప్పేసి అనగానే మన ఇద్దరిని టార్గెట్ చేసిందేమో మనీషా, లేకపోతే రౌడీల ఫోన్లోకి మనీషా ఫోన్ నెంబర్ ఎందుకు వస్తుంది అని అనగానే లక్ష్మి ఇప్పుడు నాకు అర్థమైంది మనీషాలో మరో కోణం ఉంది అని, కాబట్టి ఇప్పుడే మనీషాకి నేను వార్నింగ్ ఇస్తాను అని అనగానే మిత్రగారు మనీషాకి ఇప్పుడు మీరు వార్నింగ్ ఇస్తే మనీషా గురించి నిజం తెలిసిపోయిందని మనీషా ఇంకా రెచ్చిపోతుంది, కాబట్టి మనీషా ఏం ప్లాన్లు వేస్తుందో తెలుసుకొని మనం మనీషాని అదిమి తొక్కాలి, మనం ఆ రకంగా ప్లాన్ చేయాలి, అర్థమవుతుందా అని అనగానే అవును లక్ష్మి నువ్వు చెప్పింది కూడా నిజమే, మనీషాని నేను ఎలా కట్ చేయాలో నాకు బాగా తెలుసు అని అంటూ ఉంటే మిత్రగారు ఇక చాలా మిత్రగారు మనం ఇంటికి వెళ్ళిపోదాం, హ్యాపీగా ఉందాం మిత్రగారు అని అనగానే సరే లక్ష్మి అలాగే వెళ్ళిపోదాం పదా అని చెప్పేసి మిత్రాలక్ష్మిలు ఇంటికైతే వెళ్ళిపోతారు. ఈ లోపల జయదేవ్ అమ్మ దేవయాని, అమ్మ దేవయాని, నా కొడుకు ఉన్ను కోడలు ఇంటికి వచ్చారు, హారతి పళ్ళెం పట్టుకొని రామ్మా అని అనగానే ఈ బావగారు నాకు కావాలనే చెప్తున్నారు ఇటువంటి పనులన్నీ కూడా అని అనుకుంటూ హారతి పళ్ళెం తీసుకొని వచ్చి ఇక ఏం బావగారు వీళ్ళేమైనా కొత్త దంపతులా ఏంటి కొత్తగా ఆశీర్వదించడానికి అని అనగానే ఎంత కొత్త దంపతులు కాకపోయినా మిత్ర మళ్ళీ లక్ష్మిని పెళ్లి చేసుకున్నప్పుడు హారతి ఇచ్చే కదమ్మా లోపలికి తీసుకుని రావాల్సింది అని చెప్పేసి ఏ నువ్వు హారతి ఇవ్వలేకపోతున్నావా ఏంటి అని అనగానే అదేం లేదు బావగారు అని చెప్పేసి దేవయాని హారతి ఇచ్చి ఇద్దరిని లోపలికైతే రమ్మని చెప్పేసి అంటుంది. ఇక ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి మిత్ర లక్ష్మిలు ఇద్దరు కూడా ఆనందంతో చిలక గోరింకల్లాగా నవ్వుకుంటూ వాళ్ళిద్దరి మధ్య ఉన్న సంభాషణలు, వాళ్ళిద్దరి మధ్య ఉన్న ప్రేమ బయటపడుతూ ఉంటుంది. అరవింద వీడికి లక్ష్మి మీద ఇంత ప్రేమ ఉందా, లక్ష్మి మీద వీడు ఇంత ప్రేమను పెంచుకున్నాడా, రేపొద్దున్న లక్ష్మి జీవితంలో నుంచి వెళ్ళిపోవాలి, గండాలు తన మూలానే వస్తున్నాయని పూర్తిగా దీక్షితులు గారు రుజువు చేస్తే అప్పుడు వీడి పరిస్థితి ఏంటో నాకు అర్థం కావటం లేదు. వీడిని మెల్లమెల్లగా లక్ష్మి నుంచి దూరం చేసి కట్ చేయాల్సిందే. దీక్షితులు గారు స్పృహ వచ్చిన తర్వాత ఆయన ఏం చెప్తే అదే చెయ్యాలి అని చెప్పేసి మన అరవింద్ అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా లక్ష్మీ మిత్ర వాళ్ళు ఇంటికి వచ్చేశారు. ఇప్పుడు దీక్షితులు మాత్రం ఇంట్లోనే ఉన్నారు. దీక్షితులకి ట్రీట్మెంట్ చేపిస్తున్నారు. ఇప్పుడు గనక మనం ఏం ప్లాన్ చేసినా అడ్డంగా దొరికిపోతాం మనీషా అని అనగానే ఆంటీ రేపు మిత్ర ఆఫీస్కి వెళ్ళిపోతారు, అరవింద్ ఆంటీకి ఏదో ఒక కిట్టి పార్టీ ఉంటుంది, అలా ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ ఎక్కడ వాళ్ళని అక్కడ బిజీ చేసిండి. ఆ తర్వాత దీక్షితుడు గారిని మనం స్వర్గానికి పంపించడం ఎంత సులభమో మీకు తెలీదా అని అనగానే, సరే అయితే మనీషా, నేను రేపు ఏదో ఒకటి ప్లాన్ చేసి ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ బయటికి పంపించేటట్టు చేస్తాను, సరేనా అని ఇద్దరూ ప్లాన్ అయితే చేసుకుంటారు. అయితే ఇది ఇలా ఉండగా ప్రవీణ్ మిట్టల్ వచ్చి మనీషాకైతే ఫోన్ చేసి కలవమని చెప్తాడు. ఏంటి ఎందుకు కలవమని చెప్పావు అని అనగానే, మనీషా నిన్ను చూస్తుంటుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. నువ్వు నాకు మిత్ర పరిచయమైనప్పటి నుంచి నువ్వు పరిచయమే. మిత్రని ఎంతగా ప్రేమించావో నేను కల్లారా చూశాను. కానీ ఇప్పుడు మిత్ర నిన్ను కాదని మరోసారి లక్ష్మిని పెళ్లి చేసుకుని హ్యాపీగా హనీమూన్ కూడా వెళ్ళొచ్చేస్తున్నాడంట కదా అని అనగానే, దీని గురించి మాట్లాడడానికి నన్ను పిలిచారు నన్ను అని అనగానే, చూడు మనీషా, నువ్వు కోపం భరించలేక లక్ష్మిని టార్గెట్ చేసి ప్రాణాలు తీయించమన్నావన్న విషయం కూడా నాకు తెలుసు మనీషా. ఇప్పుడు లక్ష్మిని టార్గెట్ చేస్తేనో మిత్రను టార్గెట్ చేస్తేనో వాళ్ళు దొరికిపోయేంత చిన్నపిల్లలు ఏమీ కాదు. అక్కడ లక్ష్మికి మిత్రకు తోడుగా అండగా ఉంది. నీకు కూడా తెలుసు కదా, లక్ష్మి పక్కనే ఉంటే మిత్ర దేన్నైనా సాధించేస్తాడు అని చెప్పేసేసి. కాబట్టి వాళ్ళ ప్రాణాల దాకా వెళ్ళకోకుండా ఇప్పుడు మనం మరో కోణంలో ఆలోచించాలి మనీషా అని అనగానే, ఏంటది చెప్పండి అని అనగానే, ఆ అరవింద నీ దగ్గరికి వచ్చి నా కొడుకును పెళ్లి చేసుకో మనీషా అనే ఒక మంచి ఉపాయం ఉంది, చెప్పమంటావా అని అనగానే చెప్పండి అని అంటూ ఉంటుంది. అది ఏంటి అంటే, ఇప్పుడు భారత్ టౌన్షిప్ ప్రాజెక్టు వచ్చింది. మిత్ర చేతిలో కొత్త కొత్త ప్రాజెక్టులు ఎన్నో ఉన్నాయి. మిత్ర గ్రాఫు సమాజంలో మార్కెట్ ఫీల్డ్లో ఒక్కసారిగా ఎంతో పైకెత్తుకైతే వెళ్ళిపోతుంది. ఇటువంటి సమయంలో లక్ష్మికి విడాకులు ఇచ్చేసేసి మిత్ర మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. అదే మిత్ర కంపెనీలన్నీ ఒక్కొక్కటి పతనమైపోతూ వచ్చాయనుకో, మిత్ర గ్రాఫ్ అంతా పడిగిపోయి షేర్లన్నీ తగ్గిపోయి ఇక ప్రాఫిట్ అంతా తగ్గిపోయి నష్టాల బాటలో కొనసాగుతుందనుకో, అప్పుడు నువ్వు లక్ష్మిని పెళ్లి చేసుకున్న తర్వాత ఇదంతా జరిగింది అని నువ్వు చెప్పుకోకుండానే అరవింద అర్థం చేసుకుంటుంది. ఆ తర్వాత లక్ష్మి మళ్ళీ ఇంట్లో అడుగుపెట్టిన వేళ విశేషం మిత్ర పతనమైపోయాడు అన్న విషయం ఇక అందరికీ తెలుస్తుంది. ఇక అప్పుడు ఆ అరవిందకు లక్ష్మి లాంటి భార్య ఇంటి కోడలుగా వచ్చింది కాబట్టి ఇలా జరిగింది అని, మనీషా ఉంటే ఎటువంటి ప్రాబ్లము ఉండదు అని నీ దాకా వస్తుంది. అసలు నీ విలువ తెలియాలి అన్నా లక్ష్మిని అందరూ కూడా ఒక నష్ట జాతకురాలు అనుకోవాలి అంటే ముందు మిత్ర పతనం అవ్వాలి. మిత్ర సమాజంలో హ్యాపీగా కాలర్ ఎగరేసి తిరిగేంత వరకు ఏ ఒక్కరూ లక్ష్మిని నష్టజాతకురాలు అనరు. మిత్రకు ఎఫెక్ట్ జరిగి ఆ ఇంటికి ఎఫెక్ట్ అయితేనే లక్ష్మిని అందరూ అసహ్యించుకుంటారు. అదే కదా నీకు కావాలి అని అనగానే, ఎస్ నాకు అదే కావాలి, బట్ కంపెనీ అని అనగానే, నీ ప్రేమ కన్నా నీకు కంపెనీ ఎక్కువైపోతుందా మనీషా అని అనగానే ప్రవీణ్ మిట్టల్ చెప్పిన మాటలకు, లేదు నా ప్రేమ కోసం నేను ఏదైనా చేస్తాను, ఆఫ్టర్ ఆల్ ఈ కంపెనీ అంతా ఫస్ట్ నాకు మిత్ర నాకు దక్కటం కావాలి, తర్వాతే ఏదైనా సరే.
సరే అయితే నేను చెప్పినట్టే చేస్తాను అని అనగానే, సరే అయితే ముందు రేపు ఆఫీస్కి వెళ్ళి భారత్ టౌన్షిప్ యొక్క కాపీ పేస్ట్ నాకు ఇవ్వు, వీడియో రికార్డ్ అంతా చేసేసి, అంతేకాకుండా ఇక మొత్తానికి కూడా డాక్యుమెంట్స్ని కానీ అంతేకాకుండా పెన్ డ్రైవ్స్ని కానీ కాపీ చేసేసి ఇస్తే ఎలా కుప్పకూల్చాలన్న ఐడియాలు నేను వేస్తాను. అలా మిత్ర పతనమవుతుంది, లక్ష్మి ఆ ఇంటి నుంచి గెంటేస్తారు, నువ్వు ఆ ఇంటి కోడలుగా వెళ్తావని మనీషా ప్రేమని అడ్డు పెట్టుకొని మనీషాని పిచ్చిదానిలాగా వాడుకొని మిత్ర దగ్గర ఉన్న డాక్యుమెంట్స్, హార్డ్వేర్ కాపీస్ ఇవన్నీ కూడా ఈ ప్రవీణ్ మిట్టల్ తీసుకొని తాను వచ్చి బిజినెస్ రంగంలో దూసుకుపోయి మిత్రను పతనం చేయటం కోసం మనీషాను ఇలా అడ్డు పెట్టుకుంటూ ఉంటాడు. మరి మనీషా ఇలా చేస్తుంది అని చెప్పేసి లక్ష్మి మిత్ర కంపెనీని కాపాడుతుందా లేదా? దీక్షితులు గారి ప్రాణాలు తీసేటప్పుడు మరి మనీషా దేవయాని అరవిందకు అడ్డంగా దొరకబోతున్నారా? లేటెస్ట్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.
Hi hello friends.